నమస్కారం అందరికీ. నా పేరు డిసజ్ఞ లక్ష్మి. నేను 5వ తరగతి చదువుతున్నాను. ఈ రోజు జరిగిన సభలో ఒక టాపిక్ వచ్చింది. ఆ టాపిక్ పేరు అతి రహస్యమే బట్ట బయల. ఇలా మా గురువు గారు ప్రతి సంవత్సరం ఒక్కొక్క టాపిక్ తో వస్తారు. పోయిన సంవత్సరం బ్రహ్మం అంటే ఏమిటి అనే టాపిక్ తో వస్తారు. వచ్చే సంవత్సరం కూడా అలాంటి టాపిక్ తో వస్తారు. ఈ PUJA ఎప్పుడెప్పుడు జరుగుతుందంటే కార్తీక మాసం పౌర్ణమి నాడు జరుగుతుంది. అందరూ హాజరవుతారు. ఈ పూజకి వచ్చి సంతోషంగా ఉండి చాలా రహస్యాలను తెలుసుకుని వెళ్తారు. మా గురువు గారు అన్ని చర్చిస్తారు ఇక్కడ.
ఈ ప్రపంచంలో అంటే ముఖ్యంగా మనుషుల్లో ఏ ఒక్కళ్ళ మనసు కూడా, ఏ ఒక్కళ్ళ లోపల ఉన్న మనసు కూడా అటు ఇటొద్దు, చేతొద్దు, కాళ్ళొద్దు, నా వైపే. ఏ ఒక్క మనసు కూడా ఎలాంటి పరిస్థితుల్లో భరించలేని పరమ అసత్యము నేను తక్కువ అనే భావన. ఏ ఒక్క మనసు కూడా ఎలాంటి పరిస్థితుల్లో కూడా భరించలేని పరమ అసత్యము నేను తక్కువ అనే భావన. ఎందుకు? నేను అనేది ఎప్పుడు మార్పు చెందదు, నాశనం కాదు. నేను అనేది ఒక్కటే ఈ సృష్టి మొత్తంలో. నేను అనే అంతఃస్ఫురణే సత్యము, అది మార్పు చెందదు. చిన్నప్పటి నుంచి నీ ఎత్తు మారినా, లావు మారినా, బరువు మారినా, దశలు మారినా, స్నేహితులు మారినా, 5 సంవత్సరాలు ఎత్తు, 2 సంవత్సరాలు ఎత్తు, ఫోటోలు అన్నీ ఉన్నా అప్పుడు ఎత్తు వేరు, ఎత్తు వేరు, మనసు వేరు, వేరు, ఫ్రెండ్స్ వేరు, ఇది వేరు, అన్ని వేరు అని చెప్తావు. కానీ ఆ నేను వేరు, ఈ నేను వేరు అని ఏ ఒక్కళ్ళు చెప్పరు. ఆ నేనే ఈ నేనని చెప్తారు, కానీ ఆ నేను వేరు ఈ నేను వేరు అని చెప్పరు. కాబట్టి నేను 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 అనే అంతఃస్ఫురణే మార్పు లేనిది. కాబట్టి నా జుట్టు తగ్గితే నేను తక్కువైతే అజ్ఞానంతో, నా పొట్ట ఎక్కువైతే నేను ఎక్కువ అవ్వాలా, నా మార్కులు తక్కువైతే నేను తక్కువైతే, నా ఆస్తి ఎక్కువైతే నేను ఎక్కువ అవ్వాలా. ఇన్ని నేళ్ళు ఉన్నాయా? ఒక నేనుందా చెప్పండి? తెచ్చుకున్న నేళ్ళు, పంచేంద్రియాలతో తెచ్చుకున్న నేళ్ళు అనేకం. ఈయన నన్ను ఒక రోజు పిచ్చాడు అంటాడు, ఆ రోజు నుంచి నేను పిచ్చాడేమో అనుకున్నా. ఈయనేమో నన్ను ఒక రోజు మంచాడు అన్నాడు, నేను మంచాడు అనుకున్నా. ఒక ఆయన నువ్వు అందంగా ఉంటాడన్నాడు, ఆ రోజు నుంచి అందంగా ఉన్నాడు అనుకుంటున్నా. అక్కడికి వెళ్తే టీచర్ ఉద్యోగం చేస్తుంటే నేను టీచర్ని అనుకున్నా. పెళ్లి చేయంగానే భర్త అన్నారు, నేను భర్తను అనుకుంటున్నా. ఇవన్నీ తెచ్చుకున్న నేనులే కానీ అది కూడా 24 గంటలు గుర్తుండే నేనులు కాదు. తెచ్చుకున్నదేది కాసేపు మనసులో అట్లా వచ్చి పోయేదే గాని ఉండేది కాదు. ఉన్నాను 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 అని మార్పు లేకుండా చిన్నప్పటి నుంచి ఏదైతే ఉన్నదో అదే సత్యము. నేను నేను అని అంతఃస్ఫురణే సత్యము. ఆ నేను తక్కువ అనేది పరమ అసత్యము. మరి ఈ నేను నేను అనేది ఎప్పుడు మార్పు చెందదు కదా, ఉన్నది ఒకటే నేను కదా. ఆ నేనుని మీ కళ్ళు చూడగలవా?
వద్దన్నా అక్కడ మాటలు వినపడుతున్నాయి, ఇక్కడ మాటలు వినపడుతున్నాయి చెవులకి, అవునా? వద్దన్నా వాళ్ళు ఇటు అనుకుంటే కనపడుతుంది, వీళ్ళు ఇటు అనుకుంటే కనపడుతుంది. వద్దన్నా ఎన్ని చూస్తున్నాము? స్పర్శతో ఇది టచ్ అయితే అది టచ్ అయితే అన్ని తెలుస్తున్నాయి, అవునా? వద్దన్న పంచేంద్రియాలతో సమాచారం తెలుస్తుంది. నేను అనేది ఈ కళ్ళు చూడగలవా? ఏ మార్పు లేని నేనైతే ఉన్నదో దాన్ని ఈ కళ్ళు చూడగలవా? చెవులు వినగలవా? రుచి నాలుక రుచి చూసి చెప్పగలదా? స్పర్శ ఎప్పుడైనా చెప్పగలవా? వాసన చూసి చెప్పగలవా? పంచేంద్రియాలకి అవి ఏమన్నారు ఇందాక? రాజవిద్య ఇది సర్వ గుహ్యాద్గుహ్యతరం, అది పెట్టారు కదా హెడ్డింగ్ లోనే, అది అన్నిటికన్నా రహస్యమైనది. అంటే పంచేంద్రియాలకి ఏమాత్రం తెలియక ఉండవంది. కానీ మీరు ఏది అడిగినా ఈ జీవితంలో అంతకుముందు పంచేంద్రియాలతో తెచ్చి లోపల పెట్టుకున్నది గుర్తు చేసుకొని చెప్పాల్సిందే. నీ ఎత్తంటే అంతకుముందు, ఎత్తు ఎంత అంటే అంతకుముందు చూసుకొని చెబుతావు. మీ ఇంట్లో పరిస్థితులు ఎట్లా ఉన్నాయంటే అంతకుముందు గమనించిందే గుర్తు పెట్టుకొని చెబుతావు. నీ ఆరోగ్యం ఎట్లా ఉందంటే అది కూడా గుర్తు పెట్టుకొని చెబుతావు. ఏది అడిగినా పంచేంద్రియాలతో తెచ్చి లోపల పెట్టుకుంది చెబుతున్నావు తప్ప పంచేంద్రియాలతో అంతకుముందు తెచ్చి పెట్టుకోకుండా ఉన్నా లేకుండా ఏ ఒక్క విషయమును చెప్పలేవు. కానీ ఫోన్లో మాట్లాడుతూ మాట్లాడుతూ హలో హలో, మీ తెలివి మీ అనుభవం మొత్తం చూసి చూడండి. ఫోన్లో మాట్లాడుతూ మాట్లాడుతూ పొరపాటున మాట వినకపోతే అవతల వాళ్ళు ఉన్నారో లేదన్న అనుమానం వస్తుంది. ఉన్నావా అంటే ఉన్నాను అంటాడు. ఉన్నాను అని నువ్వు చెప్పడానికి నీ కళ్ళతో చూసిన దాన్ని చెబుతున్నావా? చెవులతో విన్నదాంతో చెబుతున్నావా? టచ్ చేసి చూసిన దాన్ని చెబుతున్నావా? ఉన్నాననేది నీకు 24 గంటలు కళ్ళతో చూడలేదు తెలుస్తుంది, చెవులతో వినలేదు తెలుస్తుంది. అంటే 24 గంటలు ప్రత్యక్షంగా లోపల నుంచి ఉన్నాను ఉన్నాను ఉన్నానని ఉన్నాననేది భాష మనసు కల్పించిందే. కానీ దేన్ని చూసిన భాష చెబుతున్నావు? అదే హిందీ వాళ్ళైతే నైహో అంటారు, అవును, ఇంగ్లీష్లో అయితే I am అంటారు, సంస్కృతంలో అహమస్మి అంటారు. ఏ భాష అయినా అది మనసు వ్యక్తం చేయడాన్ని కల్పించిందే కానీ దేన్ని చూసి నువ్వు ఉన్నానని చెబుతున్నావో అది మాత్రం పంచేంద్రియాలతో గ్రహించింది కాదు, ఉన్నదే. అది పంచేంద్రియాలకు తెలియదు కాబట్టి ఎంత రహస్యం, కానీ ప్రత్యక్షంగా ఉన్నానని తెలియబడుతున్నది. 24 గంటలు ఉన్నానని గుర్తించడానికి కళ్ళు అవసరం లేదు. మోగతను కూడా ఉన్నానని తెలుసు, గుడ్డి అతను కూడా ఉన్నానని తెలుసు. 24 గంటలు అందరిలో సమానంగా మార్పు లేని సత్యమై ఉన్నది ఏదైతే ఉన్నదో మరి దాని పరిమితి ఎంత? అది ఎక్కడుంది? కళ్ళు ఎక్కడున్నాయి? చెవులు ఎక్కడున్నాయి? కళ్ళు సైజు ఎంత ఉంది? చెవు సైజు ఎంత ఉంది? నేననేది భావం తెలుస్తుంది కదా, అది ఎక్కడుంది? దాని సైజ్ ఎంత? అదే ఇక్కడ చెప్పబడే బయలు. 24 గంటలు ప్రత్యక్షంగా మనకు తెలియబడుతున్నది, అన్నిటికన్నా ముందు తెలియబడుతున్నది నేను నేను అనేది. ఏ నేను తక్కువ అంటే నువ్వు భరించలేవో ఆ నేనే బయలు, ఆ నేనే సత్యము, ఆ నేను మించి ఆ నేను పరిమితి లేదు, అందరిలో ఉన్నది, మార్పు లేకుండా ఉంది, సత్యమై.
ఉన్నది. విడివిడిగా అల్ప బుద్ధికి అక్కడొక నేను ఇక్కడొక నేను అనిపిస్తుంది. కానీ వివేకంతో ఆలోచిస్తే పరిమితి లేని నేను అందరికి సమానంగా ఉన్నప్పుడు చిన్న బల్బులో ఒక కరెంటు, పెద్ద బల్బులో ఒక కరెంటు, తిరిగే ఫ్యాన్లో వేరే కరెంటు, వెలిగే బల్బులో వేరే కరెంటు లేదు, అన్నిటిలో ఉన్నది ఒకటే కరెంటు, వేరు వేరుగా అనిపిస్తుంది బుద్ధి తక్కువ కాబట్టి. అల్ప బుద్ధికి అక్కడొక నేను ఇక్కడ అవిభక్తం చ భూతేషు విభక్తం ఆ నేను వేరు ఈ నేను వేరు, అసలు నేను సైజు తెలిస్తే కదా. అసలు జ్ఞానం ఉన్నవాడు నేను ఒకటే అన్నాడు భగవంతుడు. అవునా? అసలు వాసుదేవ సర్వమితి అంటే ఏంటి? వాసుదేవ సర్వమితి అంటే వాసుదేవుడు అంటే ఎవరు? వాసు అంటే ఉన్నది, దేవ అంటే తెలియబడుతున్నది. మరి ఈ పుస్తకం కూడా ఉన్నది, తెలియబడుతున్నది, చించేస్తే పోతుంది, అక్కడ పెడితే ఉంటది. అవునా? దానికి దానిగా ఉండదు. కానీ తనకు తానుగా ఉన్నది, దేని మీద ఆధారపడకుండా ఉన్నది, స్వయంగా ఉన్నది, అది వాసు అంటే. మరి దేవ అంటే తెలియబడుతున్నది. ఇప్పుడు తెలియాలంటే ఆ లైట్ ఉండాలి, నా కళ్ళు ఉండాలి. కానీ లైట్ లేకుండా, కళ్ళు లేకుండా, దేని అవసరం లేకుండా తనకు తానే తెలియబడుతుంది, తనకు తానే దేని మీద ఆధారపడకుండా ఉన్నది. ఇప్పుడు నేను చెయ్యి అంటున్నానంటే మనసు చెబితే అంటుంది, మనసు బుద్ధి చెబితే అంటుంది, బుద్ధికి నేననే ఆధారం ఉంటే తెలియజేస్తుంది. అవునా? పంచేంద్రియాలకు అవ్యక్తంగాను పంచేంద్రియాలకు ఆధారంగాను నేను అనే ఆధారం ఉంది, ఉన్నట్టు తెలుస్తున్నది, స్వయంగా ఉన్నది, స్వయంగా తెలుస్తుంది. స్వయంగా ఉండటం అనేది వాసు, స్వయంగా తెలియబడుతుంది దేవా వాసుదేవా. అందరిలో నేను నేను అనే వాసుదేవ అనే పేరుతో ఉన్నది. అది సత్యమై ఉన్నది, పరిమితి లేకుండా ఉన్నది, ఏకంగా ఉన్నది. అందరిలో మార్పు లేకుండా ఒకే భావం ఏదైతే ఉన్నదో దాన్ని గుర్తించటమే అత్యున్నతమైన జ్ఞానము అని భగవద్గీత కూడా చెప్పింది. ఆఖరికి నేను ఆడన్నా ఆడనే, నా శరీరం ఆడ, చిన్నప్పుడు నేను ఆడా నేను మగాని తెలియదు. సరే, ఇప్పుడు నేను ఆడంటే 24 గంటల్లో నేను ఆడని గాని నేను మగాని గాని ఎంతసేపు గుర్తుంటుంది? నిజంగా
కేవలం జాగ్రత్తలో
ఎప్పుడు అది కూడా తెచ్చుకున్నప్పుడు మాత్రమే.
అంతే.
ఏ వంట చేసేటప్పుడు ఇంకొకటి ఒక్కళ్ళుగా ఉన్నప్పుడు నేను ఆడాని గుర్తొస్తుందా? సమయం వచ్చినప్పుడు నేను ఆడా మగాని గుర్తొస్తుంది. నిజంగా నేనే కనుక ఆడైతే ఎట్లయితే నేను చూస్తున్నాను, కదులుతున్నాను, మాట్లాడుతున్నాను, బాధపడుతున్నాను, ఆనందంగా ఉన్నాను అని 24 గంటలు ఉన్నాను ఉన్నాను ఉన్నానని తెలుస్తుంది. కానీ ఆడ నేనున్నానని 24 గంటలు తెలియట్లేదు కదా. ఏ నేనైతే ఎప్పుడు ఉన్నానని తెలుస్తున్నదో నేను ఆడనేది కాదు. ఎందుకంటే అది కూడా సమయానుకూలంగా తెచ్చుకుంటుంది. అయితే ఎక్కువ తెచ్చుకుంటాం, ఎక్కువగా తెచ్చుకుంటాం. ఎక్కువగా తెచ్చుకున్నంత మాత్రాన అది సత్యం కాదు, అది కూడా వచ్చిపోయేది. ఆలోచనలోనే ఉంది తత్మాయిని. ఆలోచన ఉన్నా లేకపోయినా ఉన్నది నేను అనేది. ఆలోచన అనేది పుట్టిపోయేది. పుట్టిందంటే జ, పోయిందంటే గత్. జగత్తే ఆలోచన. జగత్తుకు ఆధారం నేను. ఆలోచన ముందు, ఆలోచన మొదట్లో, ఆలోచన మధ్యలో, ఆలోచన చివరిలో కూడా నేనుంది. ఆలోచన లేనప్పుడు కూడా నేనుంది.
ఆలోచనలే పరిమితి ఇస్తుంది. ఆలోచన లేనప్పుడు నేను ఇంత నేనంత అని లేదు. ఆలోచన లేనప్పుడు మార్పు లేదు. మార్పు లేదు కాబట్టి శాశ్వతము, పరిమితి లేదు కాబట్టి అనంతము. అనంతమే శాశ్వతము, శాశ్వతమే అనంతము. ఏ పరిమితి లేకుండా ప్రత్యక్షంగా 24 గంటలు తెలియబడుతున్నది. బుద్ధి గ్రాహకం, బుద్ధికి తెలుస్తుంది కానీ ఇది బేరీ చేసుకొని వెనక ముందు ఆలోచించి చూసుకుంటే బుద్ధికి తెలుస్తుంది కానీ ఇంద్రియాలకు తెలియదు. మరి ఏం లేనప్పుడు ఉన్నది, మార్పు లేకుండా ఉన్నది, దీని మీద ఆధారపడకుండా ఉన్నప్పుడు భయం లేదు, బాధ లేదు, నాశనం లేదు కాబట్టి భయం లేదు, మరణం లేదు కాబట్టి తక్కువ అనేది లేదు కాబట్టి బాధ లేదు. బాధ భయం లేనప్పుడు ఏ గొడవ లేదు. సృష్టి మొత్తం వ్యాపించి ఒకటిగానే ఉన్నది. అది గుర్తించాలంటే వెనక ప్రయాణం చేయాలి. కానీ ఉన్న మనసు నమః అంటే మనసు కల్పించిన ఎన్నిటిని మిథ్యా అనండి, ఏమనండి అనండి, అసత్యాలు. ఈ అసత్యాలకు ఉండటం అనేది లేదు, నేను అనే సత్యానికి లేకపోవటం అనేది లేదు. ఈ అసత్యమైన మనసుని మనహని నమః చేయండి. మనసులో ఉన్న భావాలన్నింటిని వదిలిపెడుతూ ఉండండి, సాక్షిగా ఉండండి. అప్పుడు ఏదైతే ఆధారంగా మీకుందో అదే పరమ సత్యం, అదే అసలు నేను, అదే స్వస్వరూపం. అందరిలో ఉన్నది ఒకటే. సమం సర్వేషు భూతేషు తిష్టంతం పరమేశ్వరం. అందరిలో సమంగా తిష్టేసుకొని విభక్తం అవిభక్తం చ భూతేషు విభక్తం స్థితం. ఈ కరెంట్ అన్నిట్లో వేరువేరుగా ఉన్నట్టు అనిపించినా ఒకటిగానే ఎట్లయితే ఉన్నదో అట్లానే నేను నేను అనే పరిమితి లేనిది అందరిలో మార్పు లేకుండా సమానమై ఏకంగా తెలియబడుతుంది. ఇది నాకు తెలిసింది, అంతే భయ్.
అంటారు కదా. జై సద్గురు మహారాజుకి జై. మోహన్ రావు గారికి ధన్యవాదాలు. గీతావధాని, గీత జ్ఞాన ప్రదాత వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకేమైనా నాట్య కార్యక్రమాలు ఉన్నాయా? లేదా అయిపోయింది కదా. ఓకే, ఇప్పుడు ప్రశ్నోత్తరాలు, మంగళహారతులు. ఇంకేమైనా ఉన్నారు మాట్లాడేవారు? ప్రశ్నలు ఏమైనా ఉన్నాయా? ఎనీ క్వశ్చన్స్ ఫ్రమ్ స్టూడెంట్స్ లేక పెద్దలు? స్టూడెంట్స్ అంటే గీత నేర్చుకున్న, ఆదివారం గీత నేర్చుకున్న పిల్లలు అనమాట.
నేను మాట్లాడతాను.
మీరు లాస్ట్ చివరి వస్తా.